ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః స్వాహా.
ఓం శివదత్తాయ నమః స్వాహా.
ఓం హాం శాంతివేదకలాయే నమః.
ఓం శాంతికలాయే నమః.
ఓం హాం విద్యాకలాయే నమః.
నమః.
ఓం హాం రుద్రాయ నమః.
ఈశ్వరాయ నమః.
ఓం హాం సదాశివాయ నమః.
ప్రాణాయామం కృత్వా బ్రహ్మ భూర్భువస్సువః ముహూర్తే
మహావిష్ణురాజ్ఞేయ
ప్రవర్తమానస్య ద్వితీయపరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే
వరాహకల్పే కలియుగే జంబూద్వీపే
తస్యాం వాసరः సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీ అలా ఉన్న అందరూ తల మైకి తీసుకోండి.
శుభతిథో.
అందరూ గోత్ర
కోలుకుల గోత్రోద్భవస్య దోపల కృష్ణారెడ్డి నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య రమణారెడ్డి నామధేయస్య కోర రామ్మోహన్ నామధేయస్య అనురాధా నామధేయపత్యాః సాయి కిరణ్ నామధేయస్య స్వాతి నామధేయస్య అరుణా నామధేయస్య వర్షిత్ నామధేయస్య.
చెప్పండి. గోత్ర నామధేయ ధర్మపత్ని. ఇక్కడ వచ్చి లిస్టులో వచ్చిన పేర్లు కాకుండా మిగిలిన వాళ్ళందరూ మీ గోత్రనామాలు చెప్పుకోండి ఒకసారి. మీరు తీసుకుని పక్క వాళ్ళకి ఇవ్వండి జాగ్రత్తగా.
ఓషధయో దేవేభ్యస్త్రియుగం పురా
ఏపీలో పెట్టారా? మహారాష్ట్రలో పెట్టారా? కర్ణాటకలో పెట్టారా? నరేంద్ర మోడీ
గణపతి
గణానాం
భుజగేంద్ర సుసర్పగజాభరణో గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి విషప్రియో కరధృతపరశుం గంగణపాణిం కపలితపద్మరుచం సురపతి వంద్యం సుందరనృత్యం సురచితమణిమకుటం శుద్ధస్వరకళసిద్ధ ప్రకటిత గీతమిదం.
వందే బహువిధ బృందారకముని బృందార్చిత పదమింద్రమహం.
వందే బహువిధ బృందారకముని బృందార్చిత పదమింద్రమహం.
వందే బహువిధ బృందారకముని బృందార్చిత పద ఇంద్రమహం.
వందే బహువిధ బృందారకముని బృందార్చిత పదమింద్రమహం.
గణపతి బింబే ఇంద్రమావాహయామి.
ఇంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
రామదాస మృదుల హృదయ స్వామి భద్రగిరివరాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ
భూరి మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
లలిత రత్న కుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం.
సీతారామచంద్రాయ జనకరాజ మనోహర.
ఆ ప్రసవం అయిన తర్వాత ఆయనకు నామకరణం పోతుంది. అలా పిలుస్తున్నాం, డైరెక్ట్గా పిలవట్లేదు. ముందు వచ్చి స్వాహాదేవి గర్భంలో ఉండు, ఆ గర్భంలో జననం అవు. జననం ఇంత తొమ్మిది నెలలు ఆవిడ మోస్తుంది. తొమ్మిది నెలలు మోసిన తర్వాత నువ్వు బయటికి రావాలి. ఆ బయటకు వచ్చిన తర్వాత మేము ఉపనయనం చేయాలి, నీకు నామకరణం చేయాలి, అక్షరాభ్యాసం చేయాలి. తర్వాత నువ్వు గొప్ప విద్యావంతుడు అవ్వాలి. ఆ విద్యావంతుడైన అగ్నిహోత్రుడి ద్వారా మాత్రమే నేను హోమం చేయించుకోవాలి ఈ ప్రతిష్టకి. అందుకోసం ఆ స్వామిని ఆ విధంగా పిలుస్తున్నారు మంత్రాలతో అక్కడికి.
దమన్యాం వాయుమావాహయామి.
కానివ్వండి.
ధ్యానమావాహనం స్నానం వస్త్రం స్నానం వస్త్రం విధం గంధపుష్పం ధూపం దీపం నైవేద్యం తాంబూల నీరాజన మంత్రపుష్ప ధర్మోపచార పూజాం సమర్పయామి.
రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ.
సుప్రణీతిం.
సుప్రమాణం.
దాంట్లో తీసుకెళ్ళిపో.
నా మైక్ నా మైక్ ఎక్కడ ఉంది? ఇదిగో. నిరీక్షణ
ప్రోక్షణ తాడన అభ్యుక్షణైః చతుస్సంస్కారే సంస్కృత్య.
అయ్యా యజమానులందరూ కూడా ఎవరెవరు ఎక్కడెక్కడ కూర్చున్నారో మీ ప్లేస్లో ఆక్యుపై చేసుకోండి. ఇక్కడ లోపల కూర్చున్న వాళ్ళు నేను చెప్తాను, కేవలం బయట కూర్చునే వాళ్ళు.
నారాయణమావాహయామి.
ఓం భువః నారాయణమావాహయామి.
ఓం శుభః హరిమావాహయామి.
విద్యాధిపతియే విష్ణవే నమః విష్ణుమావాహయామి.
మధ్యేతు దక్షిణే పూర్వే చోత్తరాభిముఖస్థితః. అస్త్రాయ ఫట్.
మిమిక్షేత కృతేన పాత్రం.
వయోషానాయ తావేద సామసదృతే రక్షితా వాయురదభ్య స్వస్తయే స్వాహా.
విచక్రమే
వేధావిదధే పదో మమ బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాదిమతస్సురతో వేనావహ బుద్ధియా ఉపమాస్య విష్ఠా సదశ్చయో నివసదశ్చ విభ స్వాహా. ఇదం నమః. ఓం హాం వజ్రాయుధాయ స్వాహా. ఇదం నమః. ఓం హాం శక్త్యాయుధాయ స్వాహా. ఇదం నమః. ఓం హాం దండాయుధాయ స్వాహా. ఓం హాం ఖడ్గాయుధాయ స్వాహా. ఓం హాం పాశాయుధాయ స్వాహా. ఓం హాం అంకుశాయుధాయ స్వాహా. ఓం హాం గదాయుధాయ స్వాహా. ఓం హాం త్రిశూలాయుధాయ స్వాహా. ఓం హాం చక్రాయుధాయ స్వాహా. ఓం హాం పద్మాయుధాయ స్వాహా. భూ స్వాహా. స్వాహా. స్వాహా.
యజమాన్యస్య.